యాజమాన్యంపై క్రిమినల్ కేసులు కట్టాలి.
కట్టాలి కట్టాలి
యాజమాన్యాలపై క్రిమినల్ కేసులు, ఆత్మహత్య చేసుకుని చనిపోయిన యాజమాన్యాలపై క్రిమినల్ కేసులు.
కట్టాలి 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 కట్టాలి
మంత్రి నారాయణ బేషరతుగా మంత్రి పదవికి రాజీనామా చేయాలి.
చేయాలి.
మంత్రి నారాయణ బేషరతుగా రాజీనామా చేయాలి.
చేయాలి. ఈరోజు ఏదైతే రాష్ట్రంలో కార్పొరేట్ విద్యా సంస్థల్లో విద్యార్థుల ఆత్మహత్యలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. మొన్న అనంతపురంలో విద్యార్థి ఫీజు కట్టలేదని చెప్పి ఆ పలుమార్లు క్లాస్ రూమ్లో విద్యార్థులు అందరి ముందు అవమానించడంతో ఆ విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ వీడియో ఈరోజు సోషల్ మీడియా వేదికగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యా వ్యవస్థను కుదిపేస్తూ ఉంది. ఈరోజు అలాంటి సంగతిని ఈ రాష్ట్రంలో జరిగిన ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎవరూ కూడా నోరు మెదపని పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. ఈరోజు అధికారంలోకి వచ్చే ముందు ఈ కూటమి ప్రభుత్వం పేద విద్యార్థులకు విద్య అందించడమే మా బాధ్యత అని చెప్పుకుంటూ వచ్చింది. వాళ్ళ మేనిఫెస్టోలో అదే విషయాన్ని పొందుపరిచారు. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో కార్పొరేట్ విద్యా సంస్థలు విస్తృతంగా ఫీజులు వసూలు చేస్తూ ఉంటే, పుస్తకాల పేరుతో దందా చేస్తూ ఉంటే, అడ్మిషన్ పేర్లతో దందా చేస్తూ ఉంటే ఎక్కడా కూడా వాటి మీద యాక్షన్ తీసుకున్న పరిస్థితి కనబడట్లేదు. మొన్నటికి మొన్న స్కూల్ ఎడ్యుకేషనల్ డైరెక్టర్ అయిన విజయరామరాజు గారు రాజమండ్రిగా వచ్చారు. రాజమండ్రి వచ్చి ఆయన విజయవాడ వెళ్ళిన సందర్భంగా ఓ ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ వేదికగా ఓ మాట మాట్లాడాడు. ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ కాలేజీల్లో వాళ్ళు ఏవైతే అడుగుతా ఉన్నారో దానికి తప్పుడు సమాచారం అక్కడ ఉన్న ఉపాధ్యాయులు, లెక్చర్లు ఇస్తూ ఉన్నారు. దాని మీద ఆర్థికపరమైన కమిటీలు వేసి చర్చ జరుపుతూ ఉంటున్నారు. బాబు విజయరామరాజు గారు, మేము స్పష్టంగా అడుగుతా ఉన్నాం, మరి ఇదే స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఈరోజు నారాయణ విద్యా సంస్థలు, శ్రీ చైతన్య విద్యా సంస్థలు విస్తృతంగా ఫీజులు నియంత్రణ లేకుండా వసూలు చేస్తూ ఉన్నారు. యూనిఫామ్ పేర్లతో డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు, పుస్తకాల పేర్లతో డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. మీరు వారి మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారని చెప్పి ఈరోజు మేము స్పష్టంగా అడుగుతా ఉన్నాం. ఏదైతే మేము ప్రశ్నించడానికే పార్టీ పెట్టాం, ఎక్కడ న్యాయం జరిగినా ఎక్కడ అన్యాయం జరిగినా మేము ప్రశ్నిస్తామని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు, మరి ఆ విద్యార్థి కుటుంబానికి ఏ రకమైన న్యాయం జరిగింది ఈ రాష్ట్రంలో? ఎప్పటిదాకా మీరు ఎక్కడా కూడా నోరు మీద పరిస్థితి కనబట్టలేదు. కాబట్టి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కొడుకైన లోకేష్ నారా నారా లోకేష్ గారే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. మరి ఇలాంటి రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితి ఉందంటే సిగ్గుపడాల్సిన పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో కనబడతా ఉంది. ఈరోజు ఒక మంత్రి విద్యా సంస్థలోనే ఈ రకంగా జరుగుతూ ఉందంటే ఇతర విద్యా సంస్థల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రజలపైన, విద్యార్థులపైన కూడా ఉంది. కాబట్టి ఈ కార్పొరేట్ విద్యా సంస్థలైన శ్రీ చైతన్య, నారాయణ, ఇతర ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా విద్యార్థులందరూ కూడా బాయ్కట్ చేయాలి. ఈ విద్యా సంస్థల్లో విద్యార్థులు చదవకూడదు. ఏదైతే ప్రభుత్వ విద్యా సంస్థల్లో నాణ్యమైన విద్య అందే పదంలో ప్రభుత్వం చర్యలు తీసుకొని విద్యార్థులందరూ అక్కడే చేరే రకంగా చూడాలి. అప్పుడు మాత్రమే మరణాలు ఆగుతాయని చెప్పి కూడా మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు పోటీ పరీక్షలు అనే పేరుతోనో లేకపోతే మార్కులు అనే పేరుతోనో విద్యార్థుల్ని ఈరోజు ఇబ్బంది పెడతా ఉన్న పరిస్థితి కూడా కనబడతా ఉంది. వీటన్నిటి మీద ఈరోజు మేము ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం కూడా మేము ఒకటి స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఈరోజు మార్కులు ఎక్కడా కూడా కూడిపెట్టే పరిస్థితి కనబడట్లేదు బయట. ఈరోజు మంచి మార్కులు వచ్చిన విద్యార్థులు కూడా బయట ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి తల్లిదండ్రులు, విద్యార్థులు వీటన్నిటిని కూడా గమనించాలి. పెద్ద పెద్ద విద్యా సంస్థల్లో చదివితే పెద్ద పెద్ద ఉద్యోగాలు రావు. మీ విద్యా మీ పిల్లలు మంచి సబ్జెక్ట్ నేర్చుకుంటేనే మీ పిల్లలకి మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. వాటన్నిటినీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలని ఏదైతే అనంతపురంలో జరిగిన ఆ అబ్బాయి ఆత్మహత్యకి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, ఆ కాలేజీని సీజ్ చేయాలి, నారాయణ విద్యా సంస్థల మీద వెంటనే ఒక ఎంక్వైరీ కమిటీని వేయాలని చెప్పి ఈ కార్పొరేట్ విద్యా సంస్థల్లో జరుగుతున్న ఫీజుల దోపిడీ మీద నియంత్రణ కమిటీ గతం నుంచి పనిచేయలేదు. ఇప్పటికైనా నియంత్రణ కమిటీ స్పష్టంగా పనిచేసి ఫీజుల నియంత్రణ చట్టాన్ని మరింత బలంగా అమలు చేయాలని చెప్పి మేము వామపక్ష విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నా పేరు రాజా, ఎస్ఎఫ్ఐ తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి.